రెండవది ఏమిటి? పశ్చాత్తాపం. దాన్ని కంట్రీషన్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో పశ్చాత్తాపపూరితమైన ప్రార్థన. ఏమిటి? నిన్ను నీవు నీ జీవితములో నీవు చేసిన తప్పులకు గాను దేవుని దగ్గర వినయవంతుడవై దేవుని దగ్గర నిన్ను నీవు తగ్గించుకునే మనస్సు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం ఒక్కసారి చూద్దాం.
దూరముగా
ఆ దూరముగా నిలవబడి ఆ కన్నులనైనను పైకెత్తుటకు సాహసించక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని చూడండి ఎంతగా తనను తాను తగ్గించుకుంటూ, నేను పాపినయ్యా, నన్ను దీవించు, నన్ను క్షమించు, నా జీవితాన్ని కాపాడు అని అడిగిన విధము పశ్చాత్తాపపు.
కన్నులనైనను పైకెత్తి రొమ్ము బాదుకొని, దేవా, పాపాత్ముని కనికరింపుము, కనికరింపుము.
మొదటిది దేవుణ్ణి ఆరాధించాలి. రెండవది నీ తప్పులను గురించి మంచి మనసుతో దేవుని దగ్గర పశ్చాత్తాపపడుతూ ఆయన దీవెనలకు పాత్రులు కావాలి.